హలో అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అయితే ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఒకరోజు రెండు రోజులు పూజ చేయం కదండి, ఏకంగా తొమ్మిది రోజులు పూజ చేస్తాము. ఈ తొమ్మిది రోజులకి అమ్మవారికి సరిపడా పూజ సామాగ్రి అనేది చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. అయితే ఎలా సర్దుకోవాలి, ఏమేమి ఐటమ్స్ ఉండాలి ఈ తొమ్మిది రోజులకి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనము ఎటువంటి హడావుడి పడకుండా ఇలాంటి బాక్సెస్ మనకి అమెజాన్ నుంచి కానీ మన ఏదైనా ఐటమ్స్ బుక్ చేస్తే ఇలాంటి బాక్సెస్ వస్తాయి, అవి పడేయకుండా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవి ఒకటి నేను ఇలానే సర్దుకుంటాను. ఫస్ట్ మనము కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇందులో సర్దుకొని మనం పూజా మందిరం దగ్గర పెట్టుకున్నా పర్వాలేదు, పూజ చేసే మనం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ మన పక్కన పెట్టుకున్న ఎక్కడ పది దపాలు లెగ అవసరం ఉండదండి. మనం ఏదైనా అవసరానికి తీసుకోవచ్చు ఆ బాక్స్ నుంచి, ఓకేనా? అయితే అమ్మవారికి ఏ అవస ఏ ఏ ఐటమ్స్ అయితే అమ్మవారికి కావాలనేది ఇప్పుడు నేను వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా పసుపు కుంకుమ అమ్మవారికి కావాలి. పసుపు అయితే నాకు, కుంకుమ అయితే అమ్మ నాకు పంపించిందండి. ఈ పసుపు అంటే న్యాచురల్ పసుపు కుంకుమ చాలా న్యాచురల్ అండి. ఊరు నుంచి దంచుతారు కదండి, దంచిన పసుపు కుంకుమ అండి అది. అమ్మవారికి కుంకుమ పూజ చేయడానికి అది నేను యూజ్ చేస్తున్నాను. అమ్మవారి కుంకుమ పూజ చేసేటప్పుడు కొంచెం కుంకుమలో పచ్చకర్పూరం కానీ జవ్వాది పౌడర్ కానీ కలపండి, చాలా సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది కుంకుమ పూజ చేసేటప్పుడు. ఆ తర్వాత పసుపు అండి. ముఖ్యంగా రెండు నేను పూజ ఆయిల్ తీసుకున్నాను. అంటే అఖండ దీపం వెలిగించేటప్పుడు మనము ముందు రోజు ఏ నూనె వేసామో, ఫస్ట్ డే ఏ నూనె వేసామో అదే నూనె మనము ఎన్ని రోజులైతే అఖండ దీపం పెట్టాలనుకుంటున్నారో అదే కంటిన్యూ చేయండి, ఆ నూనె కంటిన్యూ చేయండి, వేరే నూనె వేయొద్దు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ పంచగవ్య దీపాలు అయితే మన ఇంట్లో ఈ తొమ్మిది రోజులు వెలిగించండి, చాలా చాలా మంచిదండి. హోమం చేసినంత ప్రతిఫలం అయితే ఈ పంచగవ్య దీపారాధనకి వస్తుంది. ఈ పంచగవ్య దీపారాధనలు ఆవు నుండి తయారు చేస్తారండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, ఆవు పేడ ఇలా అనమాట చేస్తూ ఉంటారు. ఆ పంచగవ్య దీపారాధన మన ఇంట్లో వెలిగించినట్టుగా అయితే మనకి ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా సరే, ఎటువంటి నెగిటివ్ ఉన్నా పోతాయండి. ఇవి మాత్రం కంపల్సరిగా మీరు గుగ్గులంతోనైనా వెలిగించుకోవచ్చు. గుగ్గులం వేసేటప్పుడు అదైనా వేయచ్చు, తర్వాత అందులో నెయ్యి వేసి ఒత్తిలాగా చేసైనా సరే వెలిగించాలి. ఏదో రకంగా పొగలాగా రావాలి. ఆ తర్వాత ఒత్తులండి తీసుకున్నాను. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఒకటి తీసుకోవాలి. మనం అమ్మవారి దగ్గర పెట్టేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. వంట వంటింట్లో పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ మనం యూజ్ చేసే ఒకలాగా ఉండాలి, అమ్మవారి దగ్గర పెట్టుకునేవి ఒక దగ్గర సర్దుకోవాలి. అమ్మవారి దగ్గర మనం ప్రసాదాలు చేసేటప్పుడు అమ్మవారికి ఇలా నేను సర్దుకున్నాను డ్రై ఫ్రూట్స్. అలాగే అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కూడా ఇలా సర్దుకున్నాను, కిస్మిస్, జీడిపప్పు, బాదం. ఆ తర్వాత ఇక్కడ ఒత్తులు అయితే తీసుకున్నానండి, ఎరుపు ఒత్తులు తీసుకున్నాను. ఆ తర్వాత మామూలు సాదా ఒత్తులు కూడా తీసుకున్నాను. ముఖ్యంగా ఎరుపు ఒత్తులు వెలిగించి వెలిగించితే చాలా మంచిదండి. ఆ తర్వాత ఇగోండి ఈ ఒత్తులు అయితే నిమ్మకాయ దీపారాధన రాహుకాల రాహుకాల సమయంలో పెడితే చాలా మంచిదని ఆ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. ఆ తర్వాత ఆ సాంబ్రాణి ముఖ్యంగా అమ్మవారికి వెయ్యాలి, రెండు పూటలు వెయ్యాలి. సాంబ్రాణి అయితే మీరు పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకోండి. మనకి వీలుంటే అంటే హడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా మన పని ఉంటుంది కదండి, అందుకోసం హడావుడి పడకుండా మీరు అన్నీ దగ్గర పెట్టుకున్నట్టుగా అయితే మనం లెగవసరం ఉండదు పది దపాలు, ఓకేనా. ఆ తర్వాత కాశీ గంగ ఉండాలి. ఆ తర్వాత ఇదిగోండి నేను సాంబ్రాణి పౌడరు, దశంగం, గుగ్గులం అన్నీ కలిపి ఒక పౌడర్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి ఒక్కలండి ఇవి. ఒక్కసారి ఈ తొమ్మిది రోజులకి సరిపడిన ఒక్కలు తెచ్చుకోండి. అలాగే తమలపాకులు కూడా తెచ్చుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అమ్మవారికి రోజు కూడా సాం మనము అమ్మవారు ఒక్కొక్క అవతారాల్లో ఉంటారు కాబట్టి రోజు అమ్మవారికి తాంబూలం సమర్పించాలి కాబట్టి తాంబూలం వక్కలు ఆకులు తెచ్చుకోండి. ఆ తర్వాత ఇగోండి బొడ్డొత్తులండి, ఇవి కూడా నేను రా రాహుకాల సమయంలో పెడతానని ఇవి తెచ్చుకున్నానండి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి పా అంటే కాశీగంగ ఉండాలి. ఆ తర్వాత ఆవు పంచమ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే మనం రోజువారీ తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం కదండి. ఎవరైనా మన ఇంటికి రావడం కానీ, మనము ఎక్కడికైనా అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ముట్టేసినా చేసినా బయటకు వెళ్తుంటారు కదా డ్యూటీలకి, అలాంటప్పుడు మనము కొంచెం మన పూజా ద్రవ్యాల మీద మన ఇల్లు ఒత్తేటప్పుడు ఇవి మనకి యూజ్ అవుతుంది. పంచ పంచం అంటే ఆవు పంచము కాశీగంగ వేసి కొంచెం పసుపు వేసి రోజు ఇల్లు ఒత్తుకోండి. ఆ తర్వాత జవ్వాది పౌడరు, ఆ తర్వాత పచ్చకర్పూరము, కర్పూరాలు ఇవన్నీ తీసుకున్నానండి. ఇంకా అఖండ దీపము, అఖండ ప్రమిద ఇవన్నీ తీసుకోలేదండి, ఇంకా తీసుకోవాలి. ఇవి మామూలుగా ఇవి మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత నిమ్మకాయ మాల అయితే ఈ మనం ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక వారం అమ్మవారికి నిమ్మకాయ మాల వేయడానికి ఇగోండి దారాలన్నీ ఇందులో స్టోర్ చేసుకున్నాను. మనం హడావుడి పడకుండా అన్నీ ఇలా దగ్గర పెట్టుకుంటే మనము పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి, ఓకేనా. ఇవన్నీ ఒక పక్కన మనము పూజ చేసేటప్పుడు ఒక పక్కన పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు నూనె అయిపోయింది అనుకో నూనె వేసుకోవచ్చండి. గుగ్గులం సాంబ్రాణి వేసేటప్పుడు మన దగ్గరే ఉంటే పది దపాలు మనము లెగవసరం ఉండదండి. ఈ విధంగా నేనైతే సర్దుకున్నాను. ఇగోండి పచ్చకర్పూరము, పచ్చకర్పూరం మాత్రం కంపల్సరిగా తీసుకురండి. పచ్చకర్పూరం ప్రసాదాల్లో అమ్మవారికి చాలా ఇష్టం. పాయసాన్నం చేసేటప్పుడు, గూడ అన్నం చేసేటప్పుడు మనం ఈ పచ్చకర్పూరం కొంచెం వేస్తే చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా చాలా ఇష్టము. అలాగే మెయిన్ పచ్చకర్పూరము జవ్వాది కుంకుమలో కలిపి కుంకుమ పూజ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి ఉప్పు దీపారాధన పెట్టడానికి ప్రమిదలు కూడా పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి ఇలా ప్లాస్టిక్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి కూడా తెచ్చిపెట్టుకోండి. దేనికైనా యూజ్ అవుతాయి మనకి, ప్రసాదాలు పెట్టుకోవడానికైనా దేనికైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా మనకి ఇవి యూజ్ అవుతుంది. నేను ఇవి రాహుకాల దీపం పెట్టుకోవడానికి ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా సర్దుకున్నాను. ఇంకా నేను మంచి వాసన వచ్చిన అగరబత్తులు తీసుకోండి, కాస్ట్లు అయినా పర్వాలేదు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టము. అమ్మవారికి మంచిగా అగరబత్తులు మంచి సువాసన వచ్చినవి తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ విధంగా అయితే మీకు ముందుగా ఈ వీడియో చేయడం జరిగింది. ఏవైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కోవాలండి. ఇంకా అంటే అమ్మవారికి గాజులు, జాకెట్ పీసెస్ ఇవన్నీ కొనుక్కోవాలా. పార్ట్ టూ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.